సోషల్ మీడియాలో తప్పుడు అకౌంట్లు తయారు చేసుట్ల భారతీయ జనతా పార్టీని మించిన పార్టీ ఇంకోటి లేదట. ఒక్క ట్విట్టర్లోనే బీజేపీ పేరు మీద పద్దెనిమిది వేల ఫేక్ అకౌంట్లు ఉన్నాయట. ఇలా కాంగ్రెస్ బాగా వెనకబడ్డది, వాళ్ళ నూట నలభై ఏడు అకౌంట్లే ఉన్నాయట. మరి ఉంటే తప్పేంది అనేరు. అసలు కథ ఇగో ఇది. బీజేపీ వాళ్ళు ఈ దొంగ అకౌంట్లను పెట్టుకొని మొత్తం అబద్ధాలే ప్రచారం చేస్తుంటారట. ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చేసి సోషల్ మీడియాలో జనాలను తప్పుదోవ పట్టించే గ్యాంగ్ అన్నట్టు ఇది. మరి ఎట్లా చేస్తారు ఈ కథ అంటే ఇగో ఈయన చెప్తున్నాడు ఇనుండ్రి. అదే బీజేపీ తరపున తప్పుడు సోషల్ మీడియాలో పనిచేసిన మనిషి.
అదొక పెద్ద ఆన్లైన్ మహాసముద్రం. ఇందులో అన్ని స్టేట్స్ కి సంబంధించిన కుర్రాలు ఎన్నో వేల మంది పనిచేస్తూ ఉంటారు. మిమ్మల్ని బీజేపీ ఫాలోవర్స్ గా మార్చడానికి ఈ IT cell ఎలా ఉపయోగపడుతుందో చెప్పబోయే ముందు ఈ కంపెనీ స్ట్రక్చర్ ఎలా ఉంటుందో వివరిస్తాను. నేను పనిచేసే టైంలో ఈ బీజేపీ IT cell మొత్తానికి నితిన్ గడ్కరీ గారు హెడ్ గా ఉండేవారు. సో ఈ మేనేజ్మెంట్ టీంలో ఉన్న సూపర్ వన్ ఫిఫ్టీ మెంబర్స్ లో ప్రతి ఒక్కరికి యాభై మంది ఉంటారు. అలా ఉన్న యాభై మందిలో నేను ఒక. ఇక్కడ నా పని ఏంటంటే ఫేస్బుక్ లో ఎవరైతే బీజేపీకి అగెనిస్ట్ గా మాట్లాడుతున్నారో వారిని ఇబ్బంది పెట్టడం. అది ఎంత దారుణంగా చేసే వాళ్ళమో ఇప్పుడు మీకు మాటల్లో వివరించలేను. దాంతో పాటుగా మాకు కనెక్ట్ అయి ఉన్న బీజేపీ IT cells కి, న్యూస్ ఛానల్స్ కి, వెబ్సైట్స్ కి ఎప్పటికప్పుడు ఎలాంటి టాపిక్స్ పై మాట్లాడాలో, ఎలాంటి పోస్ట్ పెట్టాలో, ఎవరిని ఇబ్బంది పెట్టాలో మెయిల్స్ పంపించే వాళ్ళం. మీరు ఒకటి గమనిస్తే మేము రాసే ప్రతి పోస్ట్ ట్రెండింగ్ లోనే ఉంటుంది. ఎందుకంటే దేశంలో ఉన్న IT cells అందరం ఒకేసారి అదే టాపిక్ పై డిస్కస్ చేస్తాం కాబట్టి. For example news trend dot news ఇది ఒక మోస్ట్ పాపులర్ న్యూస్ వెబ్సైట్. ఇందులో మేము పెట్టే మ్యానిపులేటెడ్ న్యూస్ చదవడానికి ప్రతిరోజు మూడు నుంచి నాలుగు కోట్ల మంది ప్రజలు ఎగబడుతూ ఉంటారు.
ఇన్నరా బీజేపీని ఎవరన్నా ఏమని అంటే వాళ్ళని బయటికి చెప్పుకోలేని బూత్ కామెంట్లు పెట్టి బెదిరిస్తుంటారట. ఇక ఒక ముచ్చట్ను ట్రెండింగ్ లకు తెస్తందుకు ఈ దొంగ అకౌంట్లను ఉపయోగించుకుంటారట. ఇక జనం ట్రెండింగ్ చూసి నిజమే కావచ్చు ఈ వార్త అని అనుకుంటారట. సో మొత్తం బీజేపీ చేసే సోషల్ మీడియా బాగోతాన్ని రెడిట్ అనే మీడియా పోర్టల్ వాళ్ళు బయట పెట్టిర్రు. కంప్యూటర్ ఆల్గారిథం తోని ఇదంతా బయటపడ్డదట. చూడుర్రి బీజేపీ సాటుకు ఏం పని చేస్తున్నదో అంటే బీజేపీ సోషల్ మీడియా అకౌంట్లలో వచ్చేటి అన్ని తప్పుడు ముచ్చట్లే అన్నట్టు. ప్రజలారా ఈ తప్పుడు ముచ్చట్లను పట్టించుకోకుర్రి. ఈ ట్విట్టర్ కు కూడా బీజేపీ వైరస్ పట్టేసినట్టుంది. ఆధార్ కార్డు ఉంటే వెంటనే ఇస్తారట పాన్ కార్డు కూడా. ఇవాళ లోక్సభలో కేంద్ర మంత్రి నిర్మలా మేడం చెప్పింది. ఎందుకు?